Welcome to SIRI's Classroom. అంతర్జాతీయ బాలికా దినోత్సవం అక్టోబర్ 11ను అంతర్జాతీయ బాలికా దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ దినోత్సవాన్ని యునైటెడ్ నేషన్స్ 2012లో ప్రారంభించింది. బాలికల హక్కులను కాపాడుకోవడం కోసం ఈ రోజు జరుపుకుంటారు. బాలికలకు కూడా బాలురతో సమాన హక్కులు ఉంటాయి. విద్య, ఆరోగ్యం, ఉపాధి కోసం బాలికలు ప్రోత్సాహం పొందాలి. చిన్న వయస్సులో పెళ్లి చేయడం తప్పు అని ఈరోజు గుర్తు చేస్తుంది. బాలికలను రక్షించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. చదువుకున్న బాలిక సమాజానికి వెలుగునిస్తుంది. దేశ అభివృద్ధికి బాలికల చదువు చాలా ముఖ్యం. కాబట్టి మనం బాలికలను గౌరవించి రక్షించాలి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.